ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఢిల్లీ సర్కారు ఉచితాల సంస్కృతిని తప్పుపట్టిన హైకోర్టు. నూతన గవర్నర్ జిష్ణుదేవ్కు స్వాగతం పలికిన సీఎం రేవంత్. కాళేశ్వరం జలసవడిలో కేసీఆర్, అసెంబ్లీలో కేటీఆర్ పద్యం. సీఎం చంద్రబాబు శ్రీశైలం పర్యటనకు ముమ్మర ఏర్పాట్లు. ఢిల్లీ ఓల్డ్ రాజేంద్రనగర్లోని ఐఏఎస్ కోచింగ్ సెంటర్ సెల్లార్లో వరద నీరు ముంచెత్తిన ముగ్గురు విద్యార్థులు మృతి చెందిన ఘటనపై బాధ్యులను ఢిల్లీ హైకోర్టు బుధవారం నాడు చివాట్లు పెట్టింది. ఢిల్లీ ప్రభుత్వం ఉచితాల సంస్కృతి తప్పుపట్టింది. Deputy commissioner of police D C P investigating అధికారిని శుక్రవారం నాడు తమ ముందు హాజరు కావాలని హైకోర్టు ఆదేశించింది. రాజేంద్రనగర్ ప్రాంతంలోని డ్రైన్లపైనున్న అన్ని ఆక్రమణలు శుక్రవారంలోగా తొలగించాలని కూడా కోర్టు ఆదేశించింది. రాజేంద్రనగర్ ఘటనపై ఉన్నత స్థాయి దర్యాప్తు కమిటీని ఏర్పాటు చేయాలని కోరుతూ న్యాయవాది రుద్రవిక్రమ్ సింగ్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజనాల వాజ్యంపై విచారణ చేపట్టిన హైకోర్టు తాజా ఆదేశాలిచ్చింది. శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు విచారణను వాయిదా వేసింది. శంషాబాద్ విమానాశ్రయంలో తెలంగాణ నూతన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వాగతం పలికారు. బుధవారం త్రిపుర నుంచి శంషాబాద్ విమానాశ్రయం చేరుకున్న నూతన గవర్నర్కు సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ జితేందర్, త్రివిధ దళాల అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు హర్ఖరా వేణుగోపాలరావు, ఇతర ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. అనంతరం శంషాబాద్ విమానాశ్రయంలో సాయుధ దళాల గౌరవ వందనాన్ని నూతన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ స్వీకరించారు.
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు, అరవై ఆరు మోసాలు, అనేక అబద్ధాలతో అధికారం చేపట్టి బీసీ డిక్లరేషన్ పేరిట ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా లోకల్ బాడీస్లో బీసీ రిజర్వేషన్ పెట్టకుండా స్థానిక సంస్థల ఎన్నికకు వెళ్లాలని చూస్తుందని వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యేలు ఆరు రమేష్, కొండేటి శ్రీధర్, వరంగల్ తూర్పు నియోజకవర్గ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే ఎర్రబెల్లి ప్రదీప్రావు, రాష్ట్ర నాయకులు వన్నాల వెంకటరమణలు తీవ్రంగా విమర్శించారు. వరంగల్ పట్టణంలోని ఖిలా వరంగల్ పెట్రోల్ పంపు సర్కిల్ దగ్గర బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు కందిమల్ల మహేష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టి భారీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తుందని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలో వారి మేనిఫెస్టోలో ఉన్న ఏ ఒక్కటి అమలు చేయలేదని విమర్శించారు.
ఈరోజు వరంగల్ లోపల వరంగల్ ఓబీసీ మోర్చా ఆధ్వర్యం లోపల ఈరోజు ఇక్కడ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి రెండుసార్లు ఎమ్మెల్యే అయినటువంటి మా ఆరు రమేష్ అన్న, అదేవిధంగా తూర్పులో కాంటెస్టెడ్ క్యాండిడేట్, అదేవిధంగా రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు గారు, అదేవిధంగా మా ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు మా యొక్క కొండేటి శ్రీధర్ అన్న, అదేవిధంగా మా వన్నాల వెంకటరమణ అన్న, పరమేశ్వర్ అన్న, అదేవిధంగా నరేష్ అన్న, మా విధంగా ఉపాధ్యక్షులు ఇతరులందరి సహకారంతో ఈరోజు కాంగ్రెస్ అధికారం రావడానికన్నా ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో బీసీ డిక్లరేషన్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి మాయ మాటలు చెప్పి ఈరోజు మాకు ద్రోహం చేస్తా ఉంది. మాకు స్థానిక సంస్థ లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తానన్నది, బీసీ సప్లాన్ ఏర్పాటు చేస్తా అన్నది, జనాభా ప్రాతిపదికగా యాభై రెండు శాతం పైచిలుకున్న మాకు బడ్జెట్లో కేవలం తొమ్మిది వేల రెండు వందల కోట్లు మాత్రమే పెట్టి చేతి దులుపుకున్న ఈ రేవంత్ రెడ్డి సర్కార్కు సిగ్గు వచ్చే విధంగా ఈరోజు మేము అన్ని నియోజకవర్గ కేంద్రాలలో, కలెక్టర్ ఆఫీసులలో, ఎంఆర్ఓ ఆఫీసులలో మాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకురావాలని, అదేవిధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇకనైనా రాబోయే రోజుల్లోనన్నా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మాట ఇచ్చి ఏ విధంగా అయితే బీసీ ఓట్లను కొల్లగొట్టి అధికారంలోకి వచ్చిందో, మా బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, మా బీసీలకు ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని కూడా వదలకుండా నువ్వు కనుక లేకపోతే అమలు చేయకపోతే రాబోయే రోజులలో నీకు ఈ బీసీలు తప్పక బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ.
మహేష్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి దీక్ష చేపట్టడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది, నిరసన తెలపడం జరిగింది. మరి ఎంఆర్ఓ కలెక్టర్లకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం మరి ఎంఆర్ఓ ఆఫీస్ కూడా రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, అరవై ఆరు మోసాలు, అనేక అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన పార్టీ బీసీ డిక్లరేషన్ పేర ఇచ్చిన హామీని నెరవేర్చకుండా, లోకల్ బాడీస్లో బీసీ రిజర్వేషన్ పెంచకుండా మరి స్థానిక సంస్థ ఎన్నికలకు వెళ్ళాలి అని బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఒక బీసీ డిక్లరేషనే కాదు, వారు ఇచ్చిన హామీల్లో, వారు పొందుపరిచిన మేనిఫెస్టోలో ఏ ఒక్కటి అమలు చేయకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ మరి అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల, ఈ తెలంగాణ రాష్ట్రం పట్ల ఒక అవగాహన లేకుండా మరి ఏ విధమైన కార్యక్రమాలు జరుగుతున్నాయో ప్రజలు గమనిస్తున్నారు. మరి ఈరోజు ఆసరా పెన్షన్ల విషయంలో కావచ్చు, రైతు రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, బీసీ డిక్లరేషన్లో కావచ్చు, మహిళలకు ఇచ్చిన ప్రతి నెల రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, జాబ్ క్యాలెండర్ విషయం కావచ్చు, అనేక సమస్యల పట్ల ఒక అవగాహన లేక దో దాటవేసే ధోరణితో ఈ ప్రభుత్వం నడిపిస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఎప్పటికప్పుడు మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో, నేతృత్వంలో మరి ఇచ్చిన హామీలను, పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన హామీలను అమలు చేసే వరకు ప్రజల పక్షాన మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు బీసీ డిక్లరేషన్ పైన నిరసన తెలిపే కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఇవాళ వరంగల్ కలెక్టరేట్ ఎంఆర్ఓ ముట్టడి కార్యక్రమం రాష్ట్ర ఓబీసీ పిలుపు మేరకు జిల్లా పార్టీ మరియు ఓబీసీ జిల్లా అధ్యక్షుడు ఇవాళ ఈ నిరసన కందిమల్ల మహేష్ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి ఎక్స్ఎమ్మెల్యేలు మన మొన్న ఎంపీ క్యాండిడేట్ ఆరూరి రమేష్ గారు మరియు రాష్ట్ర ఓబీసీ మోర్చా ఎస్సీ మోర్చా అధ్యక్షులు కొండేటి శ్రీధర్ గారు, రాష్ట్ర కమిటీ అధ్యక్షులు రాష్ట్ర కమిటీ మెంబర్ డాక్టర్ వన్నాల వెంకటరమణ గారు, పెద్దలు పరమేష్ గారు, అదేవిధంగా ఓబీసీ నాయకులు, మండల నాయకులు, జిల్లా పార్టీ భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులు అందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున మొన్న అంటే వంద రోజులలో కామారెడ్డిలో కాంగ్రెస్ అధికారంలో రాకముందు రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చినాక వంద రోజులలోనే బీసీ డిక్లరేషన్లో పెట్టిన సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తా అన్నాడు. ఇప్పటికీ ఎనిమిది నెలలు అవుతున్నది. ఒక్క ఓబీసీకి ఇచ్చిన ఏ కార్యక్రమం కూడా అమలు చేయకుండా తప్పించుకొని దొంగ మాటలు చెప్తున్నాడు. దాన్ని నిరసిస్తూ ఇవాళ ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా నాలుగు గంటలకు టైం ఇచ్చారు. వారికి కూడా ఒక ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి ఇకనైనా తొందరగా స్పందించి రేవంత్ రెడ్డి ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు భారతీయ జనతా పార్టీ ద్వారా జరగకుండా ఆయన ఈ వంద రోజులలో చేస్తారన్న అమలు అన్ని చేయాలని, ఓబీసీకి న్యాయం చేయాలని నేను ఈ సందర్భంగా మీ ద్వారా వ్యక్తం చేస్తాను.
గౌడ్ గారి యొక్క ఆదేశాలతో ఈ వరంగల్ జిల్లా అధ్యక్షులు, మిత్రులు, సోదరులు, శ్రేయభిలాషులు మరి కందిమల్ల మహేష్ గారి మరి నేతృత్వంలో వరంగల్ జిల్లాలోని మరి ఈరోజు నిరసన తెలపడం జరిగింది. ఈ మిత్రులారా, మనందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ మొదటి నుండి పేదలతో పేదల పక్షాన ఎప్పటికప్పుడు నిలబడి నిరసనలు తెలుసుడు. ఇది కొత్త ఏం కాదు. దాంట్లో ఈసారి పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీలను పెద్ద ఎత్తున మోసం చేసి దగా చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఓట్లు ఉంటాయో ఆ ఓట్లు దండుకోవడానికి పెద్ద ఎత్తున ఎవరికి వాళ్లకు నీకిస్తా తమ్ముడా, నీకిస్తా తమ్ముడా, నీకిస్తా తమ్ముడా అనే విధంగా అందరినీ విభజించి విభజించి పాలించి ఈ రోజు గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా బేషరత్గా బీసీలకి ఏదైతే రేపు రాబోయే ఎలక్షన్లు ఉన్నాయి, ఎందుకంటే స్థానిక సంస్థ ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ డిక్లరేషన్ చేసినాకనే మీరు ఎలక్షన్లకు పోవాలి. అదేవిధంగా ఏదైతే బీసీలకు ఇచ్చిన సప్లాన్ పెట్టారో ఆ సప్లాన్ లో ఏవైతే ఇచ్చారో మీరు నామ్స్, ఆ నామ్స్ ఆధారంగా అన్ని కూడా డిక్లరేషన్ చేయాలి. ఒక బీసీ కాదు, అటు ఎస్టీ, అదేవిధంగా ఎస్సీ అన్ని కూడా మీరు డిక్లరేషన్ చేశారు. ఏదైతే ఎక్కడెక్కడ డిక్లరేషన్ చేశారో అదే ప్రాంతాల నుంచి మొదలుపెట్టి బీసీ డిక్లరేషన్ ముందుగా విడుదల చేయాలని భారతీయ జనతా పార్టీ పక్షాన ఓబీసీ మరి డిమాండ్ చేసినది. ఓబీసీ పక్షాన పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ల నిరసన తెలుపుతున్నాము. మరి తప్పకుండా త్వరలో మీరు ఈ నిర్ణయాన్ని కనుక మార్చకపోతే ఈ నిరసనలే కాదు, అవసరమంటే మీ ఎమ్మెల్యేలను, మంత్రులను గొడవ చేసి నిలదీసి మరి కలెక్టర్ల ఆఫీస్ కూడా ముట్టడేయడానికి ఓబీసీ పక్షాన భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నదని తెలియజేస్తున్నాను.
డిక్లరేషన్ ఏమాత్రం విస్మరించిన మన రేవంత్ రెడ్డి గారిని ఇక్కడి నుంచి వేదిక నుంచి హెచ్చరిస్తున్నది ఏంటంటే, ఈ యొక్క మీ యొక్క బడ్జెట్ లో మూడు వందల కోట్ల చిల్లర చిల్లర నేను ఎందుకు ప్రస్తావిస్తారంటే బీసీల జనాభాకు మీరు ప్రతిపాదించిన బడ్జెట్ కు దానికి పోలికే పొందనే లేదు. కాబట్టి ఏ విధమైన మీరు ఆరు హామీల ఆరు హామీలతో ఫెయిల్ అయ్యిళ్ళు. మరియు బడ్జెట్లో మీరు మన భట్టి విక్రమార్క గారు చాలా సంబరపడుకుంటా ఒక దాంట్లో మాత్రం మేము రెవెన్యూ జనరేషన్ మేము బాగా తీసుకొస్తాం, బాగా పునరుద్ధ పునరుద్ధరిస్తామని చెప్పిండ్రు. దేంట్లో అబ్కారీ వ్యవస్థ ద్వారా రెవెన్యూ అంటే ఏం సంకేతాలు ఇచ్చిండ్రు మన ప్రజలకు? ఏంటంటే మేము బ్రాండ్ షాపులు పెంచబోతున్నాం, మళ్ళా తెలంగాణ ప్రజలను తాగుబోతులు చేయబోతున్నాం, మీ ఇన్కమ్ పెరుగు పెంచబోతున్నాం. ఇది మాత్రమే ఫైనల్ గా బడ్జెట్ లో చెప్పిన కంక్లూజన్ వాళ్ళు. కాబట్టి బీసీలను విస్మరించిన ఈ యొక్క పార్టీని, కాంగ్రెస్ పార్టీని మేము ఎప్పటికప్పుడు ఎండగడుతూ ముందరికి వెళ్తున్నాం బీసీల తరఫున. ఎందుకంటే అధిక జనాభా ఉన్న కులాలు ఏంటంటే బీసీలో ఉన్న కులాలు. కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన విశ్వ విశ్వకర్మ యోజన పథకాన్ని కూడా ఇక్కడ సైట్లో ఓపెన్ కాకుండా ఎన్నో జిల్లాలను విస్మరిస్తున్నది. కాబట్టి వీటన్నిటిని పక్కన పెట్టి, రాజకీయాలు పక్కన పెట్టి బీసీలకు అనుకూలంగా మీరు మద్దతు ఇచ్చే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మా భారతీయ జనతా పార్టీ తరఫున పోరాడుతూనే ఉంటామని చెప్తున్నాం.
వరంగల్ జిల్లా కేంద్రంలోని సౌత్ సెంట్రల్ రైల్వేలోని గుడిసెట్టి హమాలి కార్మికుల ఎలక్షన్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఎన్నికల్లో ముగ్గురు అభ్యర్థులు పోటీ చేయడం జరిగింది. పోటీల్లో పాల్గొన్న శివగొడుగు గుర్తుతో నూట ఎనభై నాలుగు ఓట్లలో మొదటి స్థానంలో విజయం సాధించగా, రెండవ స్థానంలో ఎండి అయూబ్ కండ్లజోడు గుర్తుతో నూట యాభై ఓట్లతో విజయం సాధించారు. మూడో స్థానంలో లాంతర్ గుర్తుతో పోటీ చేసిన ఉదయ్కి కేవలం ఎనభై నాలుగు ఓట్లు మాత్రమే వచ్చాయి. ఈ పోటీలో విజయం సాధించిన మొదటి ఇద్దరు అభ్యర్థులదే విజయం పరిగణించబడుతుంది. ఈ సందర్భంగా రెండో అభ్యర్థిగా గెలుపొందిన అయూబ్ మీడియాతో మాట్లాడారు. గతంలో రెండుసార్లు అధ్యక్ష పదవి చేపట్టడం జరిగిందని, నా తోటి కార్మికులకు గతంలో పలు రకాల సమస్యలపై పరిష్కారం చూపించానని, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు నన్ను మూడోసారి అధ్యక్షునిగా గెలిపించడం జరిగిందని తెలిపారు. రాబోయే రోజుల్లో కార్మికుల సమస్యలు ఏమైనా ఉంటే మరింత పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. నాకు ఓటు వేసి గెలిపించిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నారని తెలిపారు.
సోదరులారా, దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉండండి. సోదరులారా, మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయనని గణనీయంగా ఫస్ట్ మాట తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఈ ఎన్నికలు సౌత్ సెంట్రల్ రైల్వే ఆధ్వర్యంలో, మా అడ అడకంపి వారి ఆధ్వర్యంలో, గౌరవ అధ్యక్షులు కె సారయ్య గారు, మన station master Balaraj sir, Ravinder sir, Ravi sir, మన తోటి కార్మికులు మొత్తం కలిసి చాలా దిగ్విజయంగా నిర్వహించినారు. ఇందులో ఏం లేదు, మనము అందరినీ కలుపుకోబోనికే ఉన్నాం. ఫస్ట్ సెకండ్ అనే భేదాలు ఏం లేవు, రెండు ఒకటే.
మాకు సహకరించిన మూడేళ్లకు మూడేళ్ల వరకు మేము ఇద్దరం కలిసిమెలిసి కలిసికట్టుగా మా సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామని నా యొక్క మనవి. అందరికీ నమస్కారం. మీరు ఈ బాజీ నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు ధన్యవాదాలు. అయ్యూబాయ్, నేను మీ కార్మికుల సోదరులందరికీ మా మీద ఏమి ఆశలు పెట్టుకొని మమ్మల్ని గెలిపించుకున్నాడో మీ ఆశలు అడియాశలు కాకుండా మీ అందరినీ ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్నీ మన దగ్గర ఏది లేదు. ఇంతకుముందు చెప్పినాం, ఇప్పుడు చెప్తాను, మనందరం ఒకటే కార్మికుల కులం. మనందరితోని కలిసికట్టుగా పనిచేసుకొని మూడేళ్ళు ముందుకు సాగుదామని ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మనం ఇస్తాను. ఆ లోపలికి రాలే, సంతకాలు చేయాలట.
ఇక్కడ పాత పాలకులు ఉన్నారు. కొన్ని అప్పుల సప్పులు చేస్తే ఆ అప్పుల సప్పులు చేసేదానికి ఒక రెండు సంవత్సరాలు పట్టింది. ఆ అప్పుల సప్పులని నేను గెటప్ చేసినందుకే ఆ ప్రేమ అనేది, ఆ మనసు అనేది, కార్మిక సోదరుని అనేది వాళ్ళ మనసులో పడిపోయింది. అందులో మనకు ఓటుబందీ వచ్చింది నరేంద్ర మోదీ గారి. ఓటుబందీ అంటే మళ్ళీ డబ్బులు మనకి ఇంతకుముందు మర్చెంట్లు మన చేతికి ఇచ్చేది. ఆ చేతికి ఇవ్వకుండా వాళ్ళు బ్యాంకులో వేసి పడబట్టి బ్యాంకులో వేసిన పడితే మన మన కార్మికులు ఎప్పటికీ తాగుడుకు కొద్దిగా అలవాటు ఉంటారు. సాయంత్రం కాగానే డబ్బులు కావాలి. ఆ విషయానికి తీసుకొస్తే మళ్ళీ మర్చెంట్తో మాట్లాడి మళ్ళీ అందరి పాస్బుక్లు తీసుకొని పాస్బుక్లలో వాటాదానం కన్నా ఎక్కువ వేసి అవన్నీ పైసలు దగ్గర వేసి ఎవరి వాటాదానం వాళ్ళకి ఇప్పించినందుకు ఆ మనసు అనేది వాళ్ళు నా మీద ఇప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. మధ్యవర్తుల పాలపాలన ఉండే వాళ్ళు దానికి డిస్టర్బ్ చేసి దారి మళ్లింపు చేస్తే అలాంటి డిస్టర్బ్ కావద్దు. నేను వచ్చిన తర్వాత ఆ డిస్టర్బ్ అనేది లేదు. మన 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 అధికారం మన చేతిలో ఉండాలని నేను ఎవరికి కూడా మధ్యవర్తులకు చేతికి ఇవ్వకుండా చే కార్మికుని దగ్గర ఉండాలి, కార్మిక అధ్యక్షుని దగ్గర ఉండాలి. ఇద్దరి దగ్గర లేకపోయినా కూడా మా అకౌంట్ బ్యాంక్లో ఉండేది. సౌత్ సెంట్రల్ రైల్వే షౌకారి హమాల్ యూనియన్ అని ఎస్బీఐ బ్యాంక్లో మా అకౌంట్ ఉంది. మర్చెంట్ల పక్షాన ఉండి కార్మికుని దగ్గర పెట్టద్దు, అధ్యక్షుని దగ్గర పెట్టద్దు, పెడితే బ్యాంకులో పెట్టాలి, పది రోజులకు ఒకసారి పేమెంట్ పంచాలని ఆ విధంగా నేను చేసింది. నాకు వాళ్ళు కట్టుబట్టుగా ఉండి నాకు సహాయ సహాయ సహకారాలతో మళ్ళీ గెలిపించబోతున్నారు.
మీకు అంటే ఇప్పుడు మీ సంఘం అంటే ఇప్పుడు ఓట్లు ఎంతమందికి అర్హత పొంది ఉన్నారు? ఇప్పటి వరకు ఎన్ని ఓట్లు పోలైనాయి? అంటే మీకు ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉన్నదని అనుకుంటున్నారు?
రెండు వందల ఇరవై మూడు ఓట్లు పోలింగ్ అయినాయి. అందులో ఇద్దరు ఊరికి వెళ్ళిపోయారు వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు బట్టి. అందులో బహుశా నాకు మించిన వరకైతే మేము ఏకతాటిగా ఇప్పుడు ఎప్పుడు కానీ ఇలా మనం మూడు సంఘాలు ఉన్నాయి. ఎస్సీ సంఘం ఒకటి ఉంది, బీసీ లోకల్ అండ్ మన పాలమూరు అని ఉన్నది, పాలమూరు జిల్లా, నేను కూడా పాలమూరు వాసినే. దాంతో పాటు మైనార్టీ ఉంది. మైనార్టీకి వచ్చేసి అరవై ఆరు, బీసీకి వచ్చేసి తొంభై ఎనిమిది, మిగతాది యాభై నాలుగు వచ్చేసి ఎస్సీ వాళ్ళే. అంటే ఇప్పటికి కూడా మేము కలిసి బీసీ మైనార్టీ కలిసి పోరాడతాం. బీసీలకి వెళ్ళి ఒకరు వస్తారు, మైనార్టీకి వస్తారు. గతంలో మేము కూడా ఇట్లే బీసీలకు పక్క పెట్టి ఎస్సీలు మేము ఇద్దరం పోరాడినాం మొదటి వంశంలో. అప్పుడు ఈ మైనా ఎస్సీను మైనార్టీ వచ్చినాం. రెండోసారి తప్పు మాత్రం జరిగిందని బీసీ వాళ్ళు మా దగ్గరికి వచ్చిండ్రు. సరే, కార్మికుల మనం నీతిగా నిజాయితీగా పోరాడాలి, కార్మికుల పక్షాన పోరాడుకుంటా నీతి నిజాయితీగా కష్టపడడానికి వాని ఫలితం వాని దొరకాలి, రెక్కాడితే డొక్క నిండాలి. ఆ నిదానం ఆ దా దా పక్షాన ఉండి పోరాడి ఎవరి వాళ్ళకి ఇప్పించిన తర్వాత మన నాకు రెండోసారి విజయం సాధించింది.
ఇప్పుడు ఇక్కడ పని కొనాలంటే ఏమంటారు, ఇంత మీకు కట్టాలి అని ఉంటుంది కదా, అది అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎంత రేటు ఉన్నది ఇక్కడ పని చేయాలి అంటే, ఒకరు కొని కొనుక్కోవాలంటే ఎంత రేటు ఉన్నది? అంటే పేదలు కొనుక్కునే స్థాయికి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా, లేదంటే ఇంకా అట్లనే పెరుక్కుంటూ పోతుందా? అది ఎవరి చేతిలో ఉంటుంది? అది
అది మనకేమున్నదంటే గతంలో ఏ ఆగవా గతంలో ఏందున్నదంటే అప్పటి పాలకులు అప్పటి అధ్యక్షులు ఇబ్బంది పెడితే అప్పటి విధానమే దాదాపు రెండు వేల పద్నాలుగు పదమూడు పన్నెండులోనే మూడు లక్షల యాభై వేల పని ఉండే. మూడు లక్షల యాభై పనికి కార్మికులకు ఇబ్బంది పెడితే అది మూడు లక్షల యాభై వేలకి వెళ్ళి లక్ష ఇరవై కూడా ఎవడికి ఉన్నట్టు రాలే. ఆ విధానానికి మేము ముందు తీసుకుపోయి కార్మికుల పక్షాన పోరాడి ఎప్పుడైతే మనం డైరెక్ట్ అనేది వాగిన్ టు లారీ అనేది పెట్టుకున్నామో ఒక రెండు రూపాయలైనా తక్కువైనా పరే డైరెక్ట్ వాయిలకి వెళ్ళి లారీలు ఎత్తామని మేము హామీ ఇచ్చి ఎవరైతే మర్చెంట్లు ఉన్నదో వాళ్ళతో ఏకతాటికి పోరాడి అప్పటి నాలుగు రూపాయలు ఉంటే మూడు రూపాయలకే చేస్తామని రెండు సంవత్సరాలు ఒక రూపాయి పాత లెక్కకు తీసేసి మూడు రూపాయలతో చేస్తే ఆ విధంగా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు సాక్కుంటా ఈరోజు ఐదు రూపాయల తొంభై ఐదు పైసల మీద ఎనభై పైసలు పెరిగినాయి. ఈరోజు ఆ పోరాటం అనేది దాంతో పోరాటంతో రేటు పెరిగినందుకు ఇప్పుడు నాలుగు లక్షల ఇరవై వేలు నాలుగు లక్షలకు అమ్మేటోళ్ళు లేరు, కానీ కొనేటోళ్ళు ఎక్కువ ఉన్నారు. అప్పుడు అమ్మేటోళ్ళు ఉన్నారు కానీ కొనేటోళ్ళు లేరు. ఆ విధానమే నాకు ముందు తీసుకుపోతుంది. కాబట్టి కార్మికులు నా పక్షాన ఉన్నారు, నేను విజయం సాధించబోతున్నా. దాని ప్రకారంగా నేను చెప్పినవన్నీ మా కార్మిక సోదరులకు తెలుసు. ఇంతవరకు నేను ఏదైతే ఉన్నా కూడా చెప్పింది నిజం.
ఓకే.
ఆటోలో ప్రయాణించే ప్రయాణికులను వారి వారి గమ్యస్థానాలను క్షేమంగా చేర్చాల్సిన బాధ్యత ఆటో డ్రైవర్లపై ఉందని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అన్నారు. వరంగల్ ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ట్రై సిటీ ఆటో డ్రైవర్ల అవగాహన సదస్సును మంగళవారం స్థానిక ములుగు రోడ్లోని వెంకటేశ్వర గార్డెన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఆటో డ్రైవర్లు రోడ్లపై ఏ విధంగా డ్రైవింగ్ చేయాలి, ఎలాంటి నిబంధనలు పాటించాల్సిందనే దానిపై ట్రాఫిక్ పోలీసు అధికారులకు, ఆర్టీఓ అధికారులకు సూచనలు చేశారు. కాకి యూనిఫామ్ ధరించే పోలీస్, ఆటో డ్రైవర్లు ఇరువురు ప్రజలకు సేవలందించేవారని, ప్రధాన నగరంలో ఎంతో మంది డ్రైవర్లు లైసెన్స్ లేకుండా ఆటోలు నడుపుతున్నారని, వీరికి ప్రమాదవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగితే బీమా నుండి ఎలాంటి లబ్ధి రాదని, కావున లైసెన్స్ లేని డ్రైవర్లకు ట్రాఫిక్ మరియు ఆర్టీఓ అధికారులకు సమన్వయంతో లైసెన్సులు అందించేందుకు పూర్తిగా కృషి చేస్తామని తెలిపారు. నగరంలో తిరిగే ఆటోలకు సంబంధించి పూర్తి వివరాలు సంబంధిత ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఉండే విధంగా ఆటో డ్రైవర్ల యూనియన్లు జాగ్రత్త పడాలని తెలిపారు.
జనాలు కూడా చనిపోతున్నారు. ఒకసారి వారు ఎంతో మంది ప్రాణాలను కాపాడుతూ ఉన్నారు. కానీ ఈ సందర్భంగా ఆటో డ్రైవర్ మిత్రులు కూడా మీరు ఒకటి ఆలోచించాలి.
చెప్తున్నాము. ఆ నమ్మకంతో మీకు నిజం చెప్తున్నాము. ఒకప్పుడు ఒక ఆటో డ్రైవర్ నమ్మకం వాళ్ళు ఉంటే ట్వంటీ కిలోమీటర్స్, థర్టీ కిలోమీటర్స్ వరకు స్కూల్, కాలేజ్ పోయేవాళ్ళు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. అంటే తల్లి తండ్రి నమ్మకంతో ఒక ఆటో డ్రైవర్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. దయచేసి మీరు వారిని తీసుకువెళ్ళి కాలేజ్లో, అంటే స్కూల్స్లో, ప్రైమరీ స్కూల్, సెకండరీ స్కూల్లో డ్రాప్ చేయండి. ఆ విధంగా నమ్మకం మీ సిస్టమ్ మీద ఉంది, ఉందా లేదా? అదే విధంగా నమ్మకం మన మీద కూడా ఉంటుంది. ఒక పోలీస్ వాళ్ళని చూస్తే అందరు కాన్ఫిడెంట్ ఉంటారు. ఓకే, ఎవరు లేకున్నా పిచ్ డార్క్ అంటే చాలా డార్క్ నైట్ ఉంటే కూడా ఒక పోలీస్ వాళ్ళు అట్లా దండా కర్రాన్ని తీసి తిరుగుతూ ఉంటే రెడ్ లేకపోతే బ్లాక్ క్యాప్ చూసి ఓకే హాయిగా ఉంటారు. ఓకే ఉన్నారు, మాకు చూస్తున్నారు, మాకు రక్షణ ఇస్తారు. ఆ విధంగా మీది పని మాది పని ఒకటే. మన మీద నమ్మకం ఉంది. ఈ నమ్మకం మనము ఏ విధంగా క్యారీ చేయాలి? ఫస్ట్ మన పర్ఫార్మెన్స్, మన బిహేవియర్ మనము ఇంప్రూవ్ చేయాలి చేయాలి కదా. సో ఈ బిహేవియర్ లో ఫస్ట్ ఉంది డ్రైవింగ్ బిహేవియర్. హడవడిలో ఒక ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళడానికి, ప్రయాణం చే త్వరగా ప్రయాణం చేయడానికి హడవడి చేయకండి. ఎందుకు? లైఫ్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇప్పుడు ఇండియాలో అందరికీ చాలా మంచి ఫుడ్ ప్రాబ్లం ఎవరికి ఉందా ఇక్కడ కంట్రీలో? ఎక్కడ కూడా లేదు. మనకు హెల్త్ ఫెసిలిటీస్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, బేసిక్ ఈ అన్ని ఉన్నా కూడా మనము జీవితం ఉండేనే వాడుకుంటున్నాము. ఈ హడవడి చేసి షార్ప్ టర్న్ చేసినా లేకపోతే ఓవర్టేక్ చేసినా చిన్న చిన్న విషయం కానీ ఇంపాక్ట్ పెద్ద ఉంటుంది. ఒక మనిషి చాలా మంచి ఉన్నారు, హండ్రెడ్ రూపీస్ ప్రతిరోజు అర్న్ చేస్తున్నారు.
ఢిల్లీ సర్కారు ఉచితాల సంస్కృతిని తప్పుపట్టిన హైకోర్టు. నూతన గవర్నర్ జిష్ణుదేవ్కు స్వాగతం పలికిన సీఎం రేవంత్.
కాళేశ్వరం జల సవడిలో కేసీఆర్, అసెంబ్లీలో కేటీఆర్ పద్యం. సీఎం చంద్రబాబు శ్రీశైలం పర్యటనకు ముమ్మర ఏర్పాట్లు.
E sixty nine news ఇంతటితో సమాప్తం. Keep watching E sixty nine.